హాయ్ అండి, నేను మీ కేదాని. Welcome to Keda's kitchen channel. ఈరోజు వీడియోలో నేను వెరైటీగా కందిపప్పుతో పరోటా రెసిపీ చూపించబోతున్నానండి. కందిపప్పు ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. సో మార్నింగ్ పూట ఇది హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అండి. సో ఇది తయారు చేయడం చాలా తేలికేనండి, అంతేకాదు మంచి టేస్టీగా కూడా ఉంటుంది. సో లేట్ ఎందుకు, ఆ వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దానికోసం నేను ఉడికించిన కందిపప్పుని ఒక కప్పు తీసుకున్నాను. అందులోకి ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఆ తర్వాత కాస్తంత కొత్తిమీర కూడా ఇలా వేసుకున్నాక ఒక కప్పు అంతా గోధుమ పిండి వేసుకున్నాక, అలాగే ఒక పావు కప్పు అంతా శనగపిండి, జింజర్ గార్లిక్ పేస్ట్ అంటే అల్లం వెల్లుల్లి ముద్ద 1 టీ స్పూన్ వేసుకొని, జీరా పౌడర్ 1 టేబుల్ స్పూను, ఉప్పు సరిపడా వేసుకొని, 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేసుకొని చక్కగా ఇలా కలుపుకుంటున్నానండి. సో అయితే నేను ఇందులోకి వాటర్ అంటూ అసలు యాడ్ చేయకుండా సో నేను ఈ కందిపప్పు మిశ్రమంతోనే చక్కగా ఇలా చపాతీ ముద్దని ఇలా రెడీ చేసేసుకుంటున్నాను. సో ఇలా బాగా నేను చపాతీ పిండిని రెడీ చేసేసుకున్నానండి, చూసారా? సో ఈ విధంగా నేను రెడీ చేసుకున్నాక ఇప్పుడు నేను చక్కగా ఇలా ఉండల్ని రెడీ చేసుకుంటున్నానండి. ఆ తర్వాత నేను పొడిపిండి చల్లుకుంటున్నాను. ఇప్పుడు నేను చక్కగా చాలా నిదానంగా ఇలా చపాతీలను ఒత్తుకుంటున్నానండి. సో ఇప్పుడు ఇలా ఒత్తుకున్న తర్వాత
ఒక ప్లేట్ సహాయంతో నేను చక్కగా రౌండ్ షేప్ని చేసుకుంటున్నాను. ప్లేట్ కానీ గిన్నె కానీ మనం యూజ్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు నేను రౌండ్ షేప్గా కట్ చేసుకున్నాను కదా, మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. సో ఇలా ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత
సో ఇప్పుడు నేను వీటిని చక్కగా కాల్చుకుంటున్నానండి. ఒక పెనం మీద నేను వీటిని వేసుకొని చక్కగా ఒత్తుకుంటూ కాల్చుకోవాలండి. సో అప్పుడే మనకు లోపల వరకు స్టఫింగ్ అనేది బాగా వేగుతుంది కూడా. సో దానిపైన 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని చక్కగా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒత్తుకుంటూ తిప్పుకొని కాల్చుకోవాలండి. సో ఫ్రెండ్స్, ఎప్పుడు పరాటాలని ప్లెయిన్గా కాకుండా ఇలా కందిపప్పుతో వెరైటీగా ట్రై చేస్తే మజాగా ఉంటుంది కదా. సో తప్పకుండా ఈ వెరైటీ రెసిపీని ప్రిపరేషన్ చేస్తారు కదా. సో ఇప్పుడు చపాతీలు వేగిపోయినాయి కదా, మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. సో ఇప్పుడు నేను తీసి ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను. సో సూపర్గా ఉన్నాయి కదా మన రోటీలు అనేవి. సో ఒక్కసారి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిన గ్రేవీతో మీరు చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మరికెందుకు ఆలస్యం, తప్పకుండా మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.